నెల్లూరు స్వర్ణాల చెరువు బోటు షికారు ప్రయాణించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు పొదలకూరు రోడ్డు లైక్ you colony నందు పడవలు తిప్పలు పోటీలు జరుగుతాయని, దీనికి ప్రజలందరూ తరలి రావాలని, దీనికోసంగా చెరువులో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు బర్నబాస్ చెరువులో జెండా నాటి ఈ పోటీలో అందరూ భాగస్వామ్యం అవ్వాలని, ప్రజలందరూ తరలి రావాలని మీడియా ద్వారా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలియజేశారు.
అదిరిపోతున్నాయి, కుమ్మేస్తున్నాయి కాయలంటే. ఈ చెట్టుకే మామూలు నీళ్ళు ఎక్కువ దానికి లోపల పెట్టమని లోగో ఇచ్చాను. బాగా హైట్ ఎక్కువ.
ఆడే పెడతాను లోపల.
ఇది బయట పెడుతున్నారు. బాలయ్య ఉంది అసలు. బాలయ్య పెట్టా లోపల.
సాయంత్రం నాలుగు గంటలకి ఆ లేక్యూ కాలనీ వద్ద ఆ యొక్క పడవలు తెప్పలు పోటీలు ప్రారంభమై, ఏదైతే ఈరోజు మేము ఆ యొక్క స్వర్ణాల చెరువు మధ్యలో జెండా పాతామో ఆ యొక్క జెండా దగ్గరకు వెళ్ళి తిరిగి మళ్ళీ లేక్యూ కాలనీకి చేరుకుంటాయి. ఈ నెల పదిహేనో తారీఖున నాలుగు గంటలకి పొదలకూరు రోడ్ లేక్యూ కాలనీ వద్ద ప్రజలందరూ వచ్చి దీన్ని వీక్షించవచ్చు. మామూలుగా సంక్రాంతికి, కనుమకి, వివిధ రకాల పర్వదినాల సందర్భంగా కేరళలో ఈ పడవలు తెప్పల పోటీలు ఎంతో ప్రసిద్ధిగాంచాయి. ప్రజలందరూ కూడా దీన్ని కుటుంబాలతో బాగా ఆస్వాదిస్తారు. చిన్నారి పిల్లలు కూడా బాగా ఆస్వాదిస్తారు. నెల్లూరులో జరుగుతున్నటువంటి ఈ యొక్క పడవల తెప్పల పోటీల్లో ప్రజలందరికీ కూడా భాగస్వామ్యం కల్పించాలని ఈరోజు స్థానిక ఎమ్మెల్యేగా నేనే స్వయంగా మిత్రుడు మద్దా బర్నాబాస్తో వచ్చి ఈ యొక్క స్వర్ణాల చెరువు మధ్యలో ఆ యొక్క జెండా నాటడం జరిగింది. ఈ నెల పదిహేనో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి ఈ నెల పదిహేనో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి Podalakuru road Lakeview colony, Podalakuru road Lakeview colony, ఆ లేక్యూ కాలనీ వీధుల్లోకి, Lakeview colony Podalakuru road Lakeview colony వీధుల్లోకి ఈ నెల పదిహేనో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి ప్రజలందరూ కుటుంబాలతో విచ్చేసినట్లయితే చూడ చక్కని కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులతో ఆస్వాదించవచ్చు. ఈ యొక్క పడవల తెప్పల పోటీల్లో విజేతలకి బహుమతి ప్రధానంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా నెల్లూరు నగరమే కాకుండా జిల్లాలో ఉన్న ప్రజలకు కూడా మనవి చేస్తూ ఉన్నా, పడవల పోటీలు తెప్పల పోటీలు ప్రత్యేకంగా నెల్లూరులో జరిగే కార్యక్రమంలో పాల్గొనాలని పదిహేనో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి ఆ లేక్యూ కాలనీ వీధుల్లోకి మీరంతా కూడా వచ్చినట్లయితే ఆ యొక్క పడవల పోటీల్ని పూర్తిగా వీక్షించవచ్చు. చక్కని కనువిందైనటువంటి రమణీయమైనటువంటి ఒక మంచి కార్యక్రమం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.